ఈ నెల 10 నుండి 15 వరకు బీజేపీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. జిల్లాలోని అన్ని మండలాలలో ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రధానమంత్రి మోడీ ఆశయ సాధన కోసం హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా నల్గొండ పట్టణ బీజేపీ అధ్యక్షుడు కంకణాల నాగిరెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని నీటితో శుద్ధి చేసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా దేశంలోని ప్రజలందరూ ఐకమత్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. దేశ ప్రజలందరినీ ఐక్యం చేయడానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఆగస్టు 10 నుండి 15 వరకు నల్గొండ జిల్లాలోని అన్ని మండలాల్లో నిర్వహించడం జరుగుతుందని, కార్యక్రమంలో భాగంగా అన్ని మండలాల్లోని మహనీయుల విగ్రహాలను శుద్ధి చేసి పూలమాలతో అలంకరించనున్నట్టు తెలిపారు. బీజేపీ శ్రేణులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరలి చంద్రశేఖర్, పిల్లి రామరాజు, చింత ముత్యాలరావు, పోతేపాక సాంబయ్య, పెరిక మునికుమార్, భూపాల్ రెడ్డి, వంగూరి రాఖీ, బద్దం నగేష్, కిషన్, తారా, నేవర్సు నీరజ, మహేశ్వరి, పులకరం భిక్షం, జగ్జీవన్, సాయి తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా ఈరోజు జాతి ఐక్యతని చాటుతూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దేశ ప్రజలతో పాటు ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో వారిచ్చిన పిలుపు మేరకు నల్గొండ జిల్లా మొత్తంలో కూడా ఈరోజు మొదలుకొని 10 నుండి 15 వరకు 10th of August 15th of August we are celebrating Har Ghar Tiranga Abhiyan. ఈ అభియాన్లో మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు నల్గొండ మున్సిపాలిటీలో, నల్గొండ నియోజకవర్గంలోని నల్గొండ పట్టణంలో మహనీయుల విగ్రహాలని శుభ్రం చేసి వారికి పూల గుచ్చాలు పెట్టే కార్యక్రమము ఈరోజు జరుపుకున్నాము. దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులతో పాటు నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమము మరి మండల వారీగా ప్రతి ఒక్క మండలంలో ఒక విగ్రహాన్ని కూడా మహనీయులు, ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు, అందరి గొప్ప వారి విగ్రహాలన్నీ కూడా పరిశుభ్రం చేసే కార్యక్రమం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో కూడా ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటాం. దీని తర్వాత మహిళా మోర్చాది, యువ మోర్చాది, బైక్ ర్యాలీలు, తర్వాత తరువాయి కార్యక్రమం నిన్న చెప్పినట్టుగా అవన్నీ కూడా ఉంటాయి.
మరి దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా యాత్ర మరి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మహనీయుల విగ్రహాలను శుద్ధి చేసే కార్యక్రమం, వారికి అదేవిధంగా మరి పుష్పగుచ్చాలు నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా మరి మహనీయులు స్వతంత్ర పోరాటంలో వాళ్ళు ప్రాణాలు అర్పించి స్వతంత్రం సాధించిన మహనీయులందరికీ కూడా మరి ఈ రోజు నుండి 15వ తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు ఈ దేశంలో జాతి మరి ఐక్యత కోసము అందరూ కలిసికట్టుగా ఒక భారతీయ జనతా పార్టీ కాకుండా ప్రజలందరికీ కూడా జాతీయవాదము మరి పెంపొందించే దిశగా మరి ఈరోజు అందరినీ కూడా మమేకం చేస్తూ ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగరవేయాలనేది మరి ఏదైతే మోడీ గారి సంకల్పం, మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మరి రేపటి నుండి 14వ తారీఖు వరకు అందరూ కూడా ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరవేయాలని చెప్పేసి కోరుతూ మరి అదేవిధంగా మరి వివిధ కార్యక్రమాలు మరి చేయాల్సిన బాధ్యత ఉన్నది. మరి ఏదైతే జాతీయ పార్టీ అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పిలుపు మేరకు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసుకొని మరి పిలుపునివ్వడం జరిగింది. మండల కేంద్రాలలో కానీ అదేవిధంగా టౌన్లో మరి సామూహిక గీతాలాపన కూడా మరి 13వ తేదీన ఉదయం 8:30 మరి నల్గొండ టౌన్లో వివిధ కూడళ్లలో సామూహిక గీతాలాపన చేసే కార్యక్రమాన్ని కూడా మరి పిలుపునివ్వడం జరిగింది. మరి మనం స్వాతంత్రము వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా హిందూ, క్రిస్టియన్, ముస్లిం మరి కుల మతాలకు అతీతంగా మరి జాతులకు అతీతంగా ఏదైతే హర్ ఘర్ తిరంగా యాత్రని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
మూడోసారి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ దేశంలో ప్రతి వ్యక్తి ఈ యొక్క జాతీయ భావాలు పెంపొందించే విధంగా మరి హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి వారు మరి కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, శ్రేణులు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఈరోజు ప్రతి ఇంటి మీద జెండా ఎగరేసేటటువంటి కార్యక్రమాన్ని ఈ దేశ ప్రజలకు దేశం మీద ప్రేమ, సమైక్యత, జాతి యొక్క నాది దేశం అనేటటువంటి ఒక ప్రేమను మరి పెంపొందించే విధంగా చేయాలని చెప్పేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నల్గొండ సెంటర్లో గల మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ వారి సేవలు, వారి యొక్క కార్యక్రమాలు, వారి యొక్క స్వాతంత్రానికి పూర్వము వారు చేసినటువంటి ఏదైతే మరి వారికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాని ఫలితమే బ్రిటిష్ కబంధ హస్తాలకెళ్ళి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి వారి ఆ మహనీయుని ఆ స్వాతంత్రానికి తెచ్చిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున వారికి సంబంధించినటువంటి శుద్ధి కార్యక్రమం చేసి వారికి ఘనమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
మన దేశం మీద అందరికీ భక్తిభావం పెంపొందించడానికి మన భారత ప్రధాని ఇలా చేయాలని చెప్పేసి ఎన్నో రకాలుగా మనకు చెప్తున్నారు. మరి అందులోనే భాగంగా ఈరోజు మన ఈ స్వాతంత్ర సమరంలో పోరాడినటువంటి నాయకులకు శుద్ధి చేసి వాళ్ళను గౌరవించుకోవాలని చెప్పి అది ఇది ఈ భావము, ఈ భక్తి భావం అందరిలో పెంపొందించడానికి అనేసి మనం నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు మేము మరి ఈ విగ్రహానికి శుద్ధి చేయడం జరిగింది.